మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు 14 14, అలాగే రాజపూజ్య అవమానాలు 3 1. ఇక్కడ ఆదాయం వ్యయం సమానంగా ఉన్నాయి, రాజపూజ్యం కన్నా అవమానం తక్కువగా ఉంది. అయితే ఈ ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నప్పటికీ ఆదాయం పెంచుకునే మార్గాల్లో మనం చేయవలసింది ఏంటి అన్నది ఇక్కడ ఒకటి గమనించుకోవాలి. దాంట్లో మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే దాన ధర్మాలు. ఏ రకమైన దాన ధర్మాలు? అన్నదానం కానీ లేకపోతే మీకు వీలైన దానాన్ని కానీ చేయడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు దానం వల్ల ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత వరకు కొంత దానం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఆదాయం అనేది పెరగడం, వ్యయం అనేది స్థిరంగా తగ్గుతూ రావడం అనేది మనం చూడొచ్చు. అలాగే ఇక దీనితో పాటుగా రాజపూజ్యం అనేది అధికం, దాంతోపాటు యొక్క అవమానం అనేది తక్కువగా ఉంది. రాజపూజ్యం ఎప్పుడైతే అధికంగా ఉన్నప్పటికీ కూడా అది పుణ్యం రూపంలో ఖర్చు అయిపోకుండా ఉండడానికి ఇతరులలో దైవాన్ని దర్శించుకుంటూ ముందుకు వెళ్ళే పని చేసినట్లయితే తప్పనిసరిగా మీ పుణ్యబలాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి చిన్నపాటి దాన ధర్మాలతోనూ అలాగే దానితో పాటుగా మనం ఈ యొక్క అవతల వాళ్ళకి రాజపూజ్య అవమానాల్లో మనం ఇతరుల దైవాన్ని దర్శించుకుని ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుందన్న విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక ఈ సంవత్సరం ఈ యొక్క మకర రాశి వాళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి మే 1 దాకా గురుడు మేషరాశిలో చతుర్థ స్థానంలో సంచరిస్తూ అష్టమ, దశమ తర్వాత ద్వాదశ స్థానాల్ని చూడడం అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే చతుర్థ స్థానంలో ఈ యొక్క గురుడు ఉండడం జరుగుతుందో ఆ సమయంలో గృహ, వాహన సౌఖ్యాలు బాగుండడం అనేది, దానితో పాటుగా వీళ్ళకి గౌరవపరమైన ఒక వాహనాన్ని సంపాదించడం అనేది, అంతేకాకుండా వృత్తిపరంగా వీళ్ళకి స్థాయిలో కాకపోయినా గౌరవం అనేది దక్కడం అనేది, బాధ్యతల పరంగా ముందుకు వెళ్ళడం అనేది, దాంతోపాటుగా ఎప్పుడైతే ఈ యొక్క అష్టమ స్థానాన్ని కూడా గురుడు చూడడం జరుగుతుందో ఆరోగ్యం బాగుండడం అనేది, ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా అవి ఉపయోగకరంగా ఉండడం అనేది, సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది కనబడుతుంది. దీంతో పాటుగా ఖర్చులు అయినప్పటికీ వాటికి ఒక రకమైన విలువ, వాటిని అనవసరం ఏం కాలేదు అన్న భావనని పెంచుకుంటూ ముందుకు పెడతారు. అలాగే అవసరమైన వారికి అవసరమైన సమయంలో వీరు సహకరించడం అనేది, అలాగే దానాలకి విరాళాలకు కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. అయితే ఎప్పుడైతే గురుడు ఈ రాశి వాళ్ళకి మే 1 నుంచి అక్కడి నుంచి వాళ్ళకి సంవత్సరాంతం వరకు పంచమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఈ పంచమ స్థానంలో సంచరించడం వల్ల ఆలోచనలు బాగుంటాయి, కానీ అది శత్రుక్షేత్రం కావడం వల్ల కొన్నిసార్లు మీకు సంతానంతో వ్యతిరేకత, లేకపోతే వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనలకు సరిపోకపోవడం వల్ల కొంత అసంతృప్తి అనేది మీలో ఏర్పడడం అనేది జరుగుతుంది. వారి అభివృద్ధి విషయంలో మీకు కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఏర్పడేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఆ సమస్యని అధిగమించడానికి శ్రీదత్త శరణమం అనే శ్లోకం మంచిగా ఉపయోగకారిగా ఉంటుంది. అలాగే తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంత ఇంతకు ముందు కన్నా కొంత బాగుంటుంది. అలాగే పూర్వపుణ్యాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్లే అవకాశాలు, ఉపాసనా బలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్లే అవకాశాలు లాంటివి ఉంటాయి. రావాల్సిన లాభాలు కొంతవరకు మీరు అందుకుంటూ ఉంటారు. వచ్చిన దానితో సంతృప్తి పడి ఉండడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అలా కాకుండా మీరు చేసే ప్రయత్నాలలో మీలో స్వార్థం లాంటిది కనబడి ఉన్న ధనాన్ని కూడా పోగొట్టుకునే అవకాశాలు ఉన్న రీత్యా వీలైనంత వరకు స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా నిస్వార్థంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మీ లాభాలు మీకు అందుతూ మీరు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఇంకా శని భగవానుడు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నప్పటికీ కూడా ఆ శని వల్ల పనులలో ఆలస్యాలు, ఆటంకాలు, వృత్తిపరంగా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, రావాల్సినవి కొంత ఆలస్యాలు అవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఆహార విషయం, ఆరోగ్య విషయం మొదలైన విషయాల్లో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆకస్మికమైన ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రావాల్సిన లాభాలు కష్టం మీద అందుకోవడానికి కూడా అవకాశాలను రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. అయితే ఈ రాహుకేతువులు కూడా ఎప్పుడైతే తృతీయ నవమ స్థానాల్లో సంచరిస్తున్నాయో రాహు వల్ల ఇబ్బందులు లేకుండా, అంటే మీకు ముఖ్యమైన స్నేహితులతో కానీ తోబుట్టులతో కానీ ఘర్షణాత్మకమైన వాతావరణం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇతరుల ప్రయాణాలు అనేవి కూడా ఎక్కువ చేస్తారు ఈ సమయంలో. దాంతో పాటుగా దూర ప్రయాణాల మీద ఆసక్తి అనేది కొంత తక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలకు కూడా ఆస్కారం ఉంది. అంతేకాకుండా ఆధ్యాత్మిక ప్రయాణాలు, గంగా స్నాన ఫలం మొదలైన వాటికి కూడా అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్యం మీద కొంత ఎక్కువ శ్రద్ధ తీసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక శని కుజులు కలిసి ద్వితీయ స్థానంలో ఉండడం బట్టి ఏప్రిల్ 23 దాకా పెడుతున్న సమయంలో మాటల వల్ల అపార్థాలు రాకుండా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. రావాల్సిన ధనం అందడంలో కూడా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉంటుందన్న విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వీలైనంత వరకు ఎక్కువ గౌరవాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక రాహు కుజుడు కలిసిన సందర్భంలో జూన్ 1 దాకా ఏప్రిల్ 23 నుంచి తోబుట్టువులతో కానీ లేకపోతే స్నేహితులతో కానీ వీలైనంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇతరుల సహకారాన్ని తీసుకునేటప్పుడు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత సహకారాన్ని తీసుకునే ముందు జాగ్రత్తలు పడుతూ ముందుకు వెళ్ళడం, అపార్థాలు లేకుండా జాగ్రత్తలు పడుతూ ముందుకు వెళ్ళడం లాంటివి చేసినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి శనిదోష నివారణ అంటే అంత అధికంగా లేకపోయినా మొత్తానికి శనిదోష నివారణని అధిగమించడానికి నువ్వులతో శివుని పూజ చేయడం అనేది, దాంతోపాటుగా విష్ణుమూర్తిని పూజ చేయడం అనేది, ఏదైనా దాన ధర్మాలు లాంటివి చేసుకోవడం, వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ప్రత్యేకమైన పరిహారంగా వీళ్ళకి కనకధార స్తవం చదవడం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ విషయాల్ని జ్ఞాపకం పెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే మకర రాశి వాళ్ళకు కూడా మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి వార నక్షత్ర యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్లే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి వార నక్షత్ర యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకి సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.